నిన్నటి వీడియోలో శ్రీనివాసుని కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం మహావైభవంగా జరిగిన తర్వాత వకుళమాలిక శ్రీనివాసుల పద్మావతి కళ్యాణము చూసి ఆనందపరవశులై పద్మావతి శ్రీనివాసులను దీవిస్తుంది. కళ్యాణమైన తరువాత ఆకాశరాజు తన అల్లుడైన శ్రీనివాసునకు కట్నముగా వజ్ర వైడూర్య మణిమాణిక్యములతో పొదిగిన బంగారు కిరీటము, 2,14,000 బంగారు నిష్కములు, మణులు పొదిగిన కంఠహారములు, మాణిక్య పతకములు, మకర కుండలములు, సింహ తలాట కంకణములు, రవ్వల ముద్రికలు, బంగారు మొలత్రాడు, అపరంచి పాదరక్షలు, భోజనము చేయుటకు బంగారు పాత్రలు, రత్న కంబళ్ళు, 1000 ఏనుగలు, 10,000 అశ్వములు, దానదాసీజనములు మొదలైన అనేక బహుమానములను సమర్పించెను. పద్మావతి పట్టు వస్త్రములు, మణిమయ బంగారు 7 వారముల ఆభరణములు, పసుపు కుంకుమకు 2000 గ్రామములను వ్రాయించి ఇచ్చి సత్కరించెను. వివాహమునకు విచ్చేసిన అతిథులకు సమస్త మర్యాదలు చేసెను. పురోహితులకు భూరి సంభావనలిచ్చి మృష్టాన్నములు పెట్టించెను. ఈ విధముగా వివాహము 5 రోజులు మహావైభవముగా జరిగెను. ఆకాశరాజు ధరణీదేవి పాలధారలతో పద్మావతిని శ్రీనివాసునికి అప్పగించి ఆకాశరాజు శ్రీనివాసునితో ఇలా అన్నాడు. శ్రీనివాస, నీవు శ్రీమన్నారాయణుడువని తెలుసుకున్నాను. నా పూర్వజన్మ పుణ్యము వలన నిన్ను అల్లునిగా పొందగలిగాను. నీవు ధర్మ సంరక్షకుడువు అయినను తండ్రిగా నేనొక్క మాట మనవి చేసుకొనుచున్నాను. పద్మావతి అమాయకురాలు. ఆమె నిన్ను తెలుసుకోలేక రాళ్లతో కొట్టించెను. అవి అన్నీ మనసులో ఉంచుకోవద్దు. పద్మావతితో ఇలా అన్నాడు. అమ్మా, నేను చెప్పే మాటలు శ్రద్ధగా ఆచరింపుము. నీవు అదృష్టవంతురాలివి. భగవానునకు ఇల్లాలివైతివి. స్త్రీకి భర్తయే దైవము. అత్తగారి మాటలకు ఎదురాడవద్దు. భర్త పాదసేవ మరవకుము. నీ భర్త మాటలకు ఎప్పుడూ ఎదురాడకుము. పుట్టినింటికి పేరు తేవలేను. సావిత్రి, అనసూయ మహాతల్లుల చరిత్రలు జ్ఞప్తియందుంచుకొని మెలుగొమ్ము. మమ్ము మరవకుము అని అన్నియు మంచి నీతి వాక్యములను చెప్పెను. శ్రీనివాసుడు అత్తామామల వద్ద సెలవు తీసుకుని పద్మావతి సమేతుడై గరుడ వాహనమెక్కెను. పెండ్లివారు వారి వారి వాహనములపై ప్రయాణము సాగించిరి. ఇక తరువాయి భాగం శ్రీనివాసుడు అగస్త్యుని ఆశ్రమంలో అతిథిగా ఉండడం గురించి తెలుసుకుందాం.